ఇక విజయనగరం జిల్లా నుంచి వైసీపీ టీడీపీ మధ్య హోరాహోరీ తప్పదనిపిస్తోంది. గత ఎన్నికల్లో తొమ్మిది స్థానాలను వైసీపీ చేజిక్కించుకోగా ఈసారి టీడీపీ అన్ని స్థానాల్లోనూ పార్టీని విజయ తీరాలకు చేర్చాలని ప్రయత్నిస్తూ ఉండగా మరోసారి సత్తా చాటాలని వైసీపీ తహతహలాడుతోంది. మంత్రి బొత్స సత్యనారాయణ సొంత ప్రాంతం కావడంతో ఇక్కడ ఆ కుటుంబం జిల్లా రాజకీయాలను ప్రభావితం చేస్తోంది. కురుపాం ఎస్టీ నియోజకవర్గం నుంచి మాజీ మంత్రి పాముల పుష్ప శ్రీవాణి మరోసారి పోటీ చేయనుండగా ఇక్కడ నుంచి టీడీపీ నేత టి జగదీశ్వరి బరిలో దిగుతున్నారు. పార్వతీపురం ఎస్సీ నియోజకవర్గం నుంచి అలజంగి జోగారావు వైసీపీ నుంచి పోటీ చేస్తూ ఉండగా జమ్మన ప్రసన్న కుమార్ టిడ్కో చైర్మన్ టికెట్ ఆశిస్తున్నారు. ఇక బోనెల విజయ్ చంద్ర టీడీపీ నుంచి బరిలో దిగేందుకు ప్రయత్నిస్తున్నారు. ఇక సాలూరు ఎస్టీ నియోజకవర్గం నుంచి మంత్రి పీడక రాజన్న దొర బరిలో నిలుస్తూ ఉండగా అక్కడి నుంచి మాజీ ఎమ్మెల్యే గుమ్మడి సంధ్యారాణి, బంజ్ దేవ్ పోటీ పడుతున్నారు. ఇక బొబ్బిలి నుంచి వైసీపీ అభ్యర్థిగా మంత్రి బొత్స కుటుంబ సభ్యుడు చిన్న శ్రీను పోటీ చేయొచ్చన్న ప్రచారం ఉంది. అదే సమయంలో టీడీపీ నుంచి బేబీ నాయన బరిలో దిగనున్నారు. చీపురుపల్లి నుంచి వైసీపీ తరఫున మరోసారి బొత్స సత్యనారాయణ పోటీ చేయనుండగా టీడీపీ నుంచి కిమిడి నాగార్జున బరిలో నిలవనున్నారు. ఇక గజపతి నగరం నుంచి బొత్స సోదరుడు అప్పల నరసయ్య మరోసారి పోటీ చేయనుండగా టీడీపీ నుంచి కేఏ నాయుడు పోటీ చేసే అవకాశం ఉంది. అయితే కొండపల్లి శ్రీనివాసరావు, శివరామకృష్ణ కూడా టికెట్ కోసం గట్టిగా ప్రయత్నిస్తున్నారు. ఇక నెల్లిమర్ల అసెంబ్లీ సెగ్మెంట్ నుంచి వైసీపీ నేత అప్పలనాయుడు బరిలో దిగుతూ ఉండగా టీడీపీ నుంచి కర్రోతు బంగారాజు ప్రయత్నిస్తున్నారు. మరోవైపు ఇక్కడ నుంచి గంటా శ్రీనివాసరావు పోటీకి సిద్ధమవుతున్నట్టు వార్తలొస్తున్నాయి. ఇక జనసేన నేత లోకం మాధవి ఈ సీటుపై ఆశలు పెట్టుకున్నారు. జిల్లా కేంద్రమైన విజయనగరం నుంచి మరోసారి గెలవాలని డిప్యూటీ స్పీకర్ వీరభద్రస్వామి ప్రయత్నిస్తూ ఉంటే మాజీ మంత్రి అశోక్ గజపతిరాజు పోటీ చేయడం ఖాయంగా కనిపిస్తోంది. ఇక శృంగవరపుకోట నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాసరావు వైసీపీ నుంచి బరిలో దిగుతూ ఉండగా ఎమ్మెల్సీ ఇందుకూరి రఘురాజు, చిన్న శ్రీను పేర్లు కూడా పరిశీలనలో ఉన్నాయి. ఇక టీడీపీ నుంచి మాజీ ఎమ్మెల్యే కోళ్ల లలితకుమారి, గుంప కృష్ణ పేర్లు పరిశీలనలో ఉన్నట్టు తెలుస్తోంది.